అసలు బ్రీత్ అనలైజర్లు పెట్టాలని నోరే తిరుగుతలేదు మీతో మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఈడ కూడా మనం బ్రీత్ అనలైజర్ పెట్టి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నది మనకు అని చెప్పి మాట్లాడితే ఐదు నిమిషాలు పారిపోయిన అసెంబ్లీకి, నిజంగానే టెస్ట్ చేస్తారేమో అని చెప్పేసి. ఇక నిన్న మాత్రం ముఖానికి పౌడర్ వేసుకోవచ్చు, ఇక మునగాని లెక్క మాట్లాడుతున్నాను అనుకొని ఏదో మాట్లాడి హైలైట్ కావాలి, పేపర్లు కనపడాలి, దానికోసం కాదు కదా మాట్లాడాల్సింది. ఉమ్మడి నల్గొండ జిల్లా అభివృద్ధి గురించి నీ ఆర్ఎన్బి మంత్రివి కదా, ఆర్ఎన్బి మంత్రిగా రెండు వేల పద్నాలుగు ముందు ఎంత ఆర్ఎన్బి రోడ్లు ఉండే, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎంత ఆర్ఎన్బి రోడ్లు ఒక్కసారి రివ్యూ చేయి, ఒక్కసారి రివ్యూ చేయి నువ్వే నీ మంత్రివర్గంలో, నీకే అర్థమైతే ఎంత అభివృద్ధి జరిగింది అనేటువంటి. నేను చెప్పే పని లేదు. అసలు మనకు ఆ సోయే లేదు. ఏడాది కాలంలో ఒకనాడు చేసిన రివ్యూ ఒక్కనాడు చుట్టూ మా భూపాలరెడ్డి గారు తిప్పలవాడి నల్గొండ అభివృద్ధి చేద్దామని చెప్పి రింగ్ రోడ్ లెక్క ప్రతిపాదన తీసుకొస్తే మూడు ఆప్షన్స్ ఇస్తే అత్యధికంగా ప్లాట్లు పోతూ అగ్రికల్చర్ ల్యాండ్ పోతూ చాలా మందికి ఇబ్బంది అవుతున్నది, ఈ ఆప్షన్ వద్దు అని చెప్పేసి నల్గొండ ప్రజలు మొత్తుకుంటున్నారు. ఇది వద్దు, వేరే ఆప్షన్ తీసుకోండి సార్, ఇక్కడ ఎక్కువ మందికి నష్టం జరుగుతున్నది సార్, మీరు ఇచ్చేటువంటి పైసలు కంపెన్సేషన్ సరిపోతలేదు సార్, వందల మంది పాపం కష్టపడి పేదోళ్ళు, చిన్నోళ్ళు, పెద్దోళ్ళు, ఉద్యోగస్తులు కొనుక్కున్న ప్లాట్ లాగమవుతున్నాయి సార్ అంటే కూడా లేదు లేదు ఆడు పెట్టింది కాబట్టి అది వద్దు, ఇదే పెడదాం. ఏం చేస్తున్నారు పరిపాలన నాకు అర్థం కావట్లేదు. ఇగోసా పంచాయతీలా నువ్వు చేసినావు కాబట్టి అది కావద్దు కాబట్టి ఇది కావాలి, గీ దానికోసం అది చేసేది. సంక్షేమ కార్యక్రమాలు మాట ఇచ్చినాం, ఎట్లా అభివృద్ధి చేద్దాం, నల్గొండలో ఇంకా గొప్పగా ఏం చేయగలుగుతాం, గతంలో ఉన్నటువంటి జగదీష్ రెడ్డి గారు ఉమ్మడి జిల్లా మంత్రిగా చేసినటువంటి అభివృద్ధి కంటే నేను ఇంకా గొప్పగా ఏం చేయగలుగుతా, ఏం చేస్తే నాకు మంచి పేరు వస్తుంది, ఆలోచన లేదు. చేసిన దానికి మళ్ళీ కొబ్బరికాయ కొట్టుడు, లేకపోతే మేము చేసామని చెప్పుకున్నాడు, మెడికల్ కాలేజీని తీసుకుపోయి మనం చేసిన దాన్ని తీసుకుపోయి కొబ్బరికాయ కొట్టించే ప్రయత్నం, ఏ థర్మల్ పవర్ ప్లాంట్ ఆపి పడేస్తా మా గవర్నమెంట్ వస్తే దాని సంగతి చూస్తా అని చెప్పాను. మరి ఏ ముఖం పెట్టుకొని పోయి మన డాన్స్ మీద కూర్చొని ఓపెనింగ్లో పార్టిసిపేట్ అయ్యి మాట్లాడినావు కోమటిరెడ్డి వెంకటరెడ్డి నువ్వు? మా దగ్గర కూడా తుంగతుర్తి వంద పడకల ఆసుపత్రి హరీష్ రావు గారు తీసుకొచ్చి పెద్ద ఊరేగింపుతో మంచిగా సభ పెట్టి నేను మంచిగా ఓపెనింగ్ చేయించుకుంటే మళ్ళీ దానికి పోయి మళ్ళీ కొబ్బరికాయ కొట్టిస్తాడు మా ఎమ్మెల్యే. అంటే కొట్టినవాడికే కొబ్బరికాయలు కొట్టించి మనం ఆనందపడి మేము చేసినామని చెప్పుకునే ప్రయత్నం చేస్తారు తప్ప ఈ సంవత్సర కాలంలో ఒకటి అంటే ఒక్క అభివృద్ధి కూడా మీరు చేయలేదు. మీరు చెప్పిన ఆరు గ్యారెంటీ అమలు గురించి అయితే ఇక మర్చిపోండి. సభకు వచ్చి మాట్లాడితే కూడా ఇక పన్నెండు మందిలో ఒక్కడెట్టినో గెలిచిండు ఏకలింగం ఆయన జగదీష్ రెడ్డి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారు. ఏకలింగం ఒక్కడైనా సరే మంచిగానే సరిపోతుంది, మీకు ఏం కాదు, ఆయన ఏకలింగం బాగానే ఉంది, ఇంతకు నువ్వే లింగం స్త్రీలింగమా పుంగిలింగమా అని నేను కూడా అడగవచ్చు, కానీ మాకు సభ్యత అడ్డం వస్తుంది. మావాడు ఏకలింగం ఓకే, నువ్వే లింగం స్త్రీలింగమా పుంలింగమా అని అడగవచ్చు, కానీ మేము అడుగుతలేము, సంస్కారం అడ్డం వస్తుంది. కాబట్టి నోటికి ఏదో వస్తుంది మాట్లాడతామని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ప్రగల్భాలు పలికితే పడటానికి ఎవరు సిద్ధంగా లేరు, తస్మాత్ జాగ్రత్త అని చెప్తున్నాం. ఇప్పటికైనా వెంకర్రెడ్డి దయచేసి తాగుడు బంద్ చేసి ప్రజల మీద దృష్టి పెట్టి, సమస్యల మీద దృష్టి పెట్టి జరిగిన అభివృద్ధిని చూసుకొని ఇంకా ప్రజలకు ఏం మేలు చేయగలుగుతావు, ఉమ్మడి నల్గొండ జిల్లాకి ఏం చేయగలుగుతావో.